స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి బీజేపీ సమాయత్తం పోదుగుంట రమేష్ నాయుడు నంద్యాలలోని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ రాష్ట పర్యటనలో భాగంగా రెండవ రోజు నంద్యాలలో ఒక భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం సౌజన్య ఫంక్షన్ హాల్లో నంద్యాల జిల్లా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్ రాయలసీమ జోనల్ ఇన్చార్జ్ బీట్రా వెంకట శివనారాయణ ఆదోని ఎమ్మెల్యే పార్ద సారథి మాట్లాడుతూ విగజిత భారత్ లక్ష్యంగా నరేంద్ర మోదీ పనిచేస్తున్న సందర్భంగా ప్రతి కార్యకర్త కూడా దానికి సారథ్యం వహించే విధంగా కార్యకర్తలను కార్యవర్గాలుగా ముందుకు సాగిస్తూ ప్రతి గడపకు బీజేపీని తీసుకువెళ్లి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిక స్థానాలు కైవసం చేసుకునే దానికి పార్టీ నాయకులు కార్యకర్తలు తయారుగా ఉండాలని వారు సూచించారు కార్యక్రమంలో పెద్ద ఎత్తున కోలాటాలు గుర్రాల స్వారీ సఫారీతో పెద్ద ఎత్తున ర్యాలీ అనంతరం సభ పెద్ద ఎత్తున జరిగింది ఈ కార్యక్రమంలో వేలాదిగా స్వచ్ఛందంగా కార్యకర్తలు తరలివచ్చారు

do

Thank okay.